ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
Telangana విముక్తి కోసం తన కవితను ఆయుధంగా మలిచి ఉద్యమించిన సుకవి అతడు. నిజాం పరిపాలనలో Telangana ప్రజల అగచాట్లను, కన్నీళ్లను అగ్నిధారగా మలిచి పీడిత ప్రజల గొంతును వెలుగెత్తి నినదించిన ఉద్యమకారుడతడు. అందుకు ఆ నిరసనకారుడు ధారపోసిన కవితాధార అగ్నిధార. ముసలి నక్కకు రాచరికంబు దక్కునే ఓ నిజాము పిశాచమా, కానరాడు నిన్ను పోలిన రాజు మాకెన్నడేని అని గర్జిస్తూ నా Telangana కోటి రతనాల వీణ అని సగర్వంగా ప్రకటించి విముక్తి ఉద్యమానికి ప్రేరణనిచ్చిన ప్రాతస్మరణీయుడతడు. ఇయ్యాల కవి రచయిత దాశరథి కృష్ణమాచార్య గారి వర్ధంతి. ఈ సందర్భంగా తన గురించి మనతో చెప్పేటందుకు ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు తెలంగాణ సాహితీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ఆనందాచారి గారు. నమస్కారం అండి ఆనందాచారి గారు.
నమస్కారం అండి.
చెప్పండి సార్.
ఈరోజు దాశరథి వర్ధంతి సందర్భంగా మీరు ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు మీకు అభినందనలు.
ధన్యవాదాలు సార్.
Telangana ప్రాంతానికి, కవి గాయక వంశానికి లేదా సాహిత్య రంగానికి ఓ గొప్ప వారసత్వంగా వస్తున్నటువంటి సాహిత్యము దాశరథి కృష్ణమాచార్యులు గారు. ఆయన Telangana లోని కోటి ధీరుల గలధ్వనినే కాక ఇలాగోల మందుండెడి ఎల్లరి శబ్దాన్ని నేను, నా పేరు ప్రజాకోటి, నా ఊరు ప్రజావాటి అని సగర్వంగా చాటినటువంటి వ్యక్తి దాశరథి కృష్ణమాచార్యుడు. ఈ రోజు మనం దాశరథి కృష్ణమాచార్యుని గారిని తలుచుకోవడము అనంటే ఆయన యొక్క వీరత్వాన్ని, ఆయన సాహిత్య సృజనను కొనసాగించేందుకు మళ్ళీ మళ్ళీ ఒకసారి అది గుర్తు చేసుకోవటానికి, స్మరించుకోవటానికి ఈ సందర్భాన్ని మనం వాడుకోవాలి.
అవును
ఎందుకంటే కేవలం ఆయన కవిత్వం రాసి లేదా సృజన చేసి మాత్రమే ఊరుకోలేదు. ఆనాడు ప్రజలను పీడిస్తున్నటువంటి ఆ నిజాము పిశాచానికి వ్యతిరేకంగా కవిత్వం రాస్తూనే ఆనాటి ప్రజా ఉద్యమంలో కూడా భాగం పంచుకున్నాడు. అందుకోసమే జైలు పాలు కూడా అయ్యాడు. జైల్లో నిర్బంధించినప్పటికీ కూడా ఆగకుండా ఓ నిజామ పిశాచమా కానరాడు నిన్ను పోలిన రాజు మా కెన్నడేని, తీగలను తెంపి అగ్నిలో దింపినావు నా Telangana కోటి రత్నాల వీణ అని జైలు గోడల మీద కూడా రాయగలిగిన ధీరత్వం దాశరథి కృష్ణమాచారి గారు.
అవును
కాబట్టి మనం ఈ రోజు కృష్ణమాచారి గారి వారసత్వాన్ని కొనసాగించేందుకు ఈ నేలన ప్రజల పక్షం వహించాల్సినటువంటి అవసరాన్ని, ఆ యొక్క ఆవశ్యకతను గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది.
అవును
కాబట్టి కృష్ణమాచారి గారు కేవలం కవిత్వమే కాదు, సినీ గీతాల్లో కానీ గేయాల్లో కానీ మొట్టమొదటి గాలి గీతాలను అనువదించి మనకు రూపాయలను అందించినటువంటి కృష్ణమాచారి గారు సాహిత్య రంగంలో గొప్ప కృషి చేసినటువంటి వ్యక్తిగా చరిత్రలో మన Telangana కు గర్వకారంగా నిలిచేటువంటి వ్యక్తిగా నిలుస్తాడు.
అట్లాంటి కృష్ణమాచారి గారి వర్ధంతి రోజున ఆయన పాటలను వినటం అనేది, ఆయన సాహిత్యాన్ని ఒకసారి స్మరించుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఆయన ధీరత్వాన్ని కూడా ఈనాటి కవులు, రచయితలు కొనసాగించాల్సిన అవసరం ఉంది, ప్రజల పక్షం వహించాల్సిన అవసరం ఉందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
చాలా ధన్యవాదాలండి. కవి రచయిత దాశరథి కృష్ణమాచార్య గారి వర్ధంతి సందర్భంగా మీరు సమయం కేటాయించి మా ఆకాశవాణితో పలకరించి మంచి ముచ్చట్లు చెప్పారు. చాలా ధన్యవాదాలు ఆనందచారి గారు మీకు మరొకసారి.
ధన్యవాదాలమ్మా.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.